యంగ్ టైగర్ ఎన్టీఆర్ దర్శకుడు కొరడాల శివ కాంబినేషన్లో దేవర సినిమా తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే ప్రస్తుతం ఈ మూవీకి సంబంధించిన షూటింగ్ అయితే శరవేగంగా జరుగుతోంది ఇందులో ఎన్టీఆర్ సరసన బాలీవుడ్ హీరోయిన్ జాన్వీ కపూర్ తంగం అనే పాత్రలో పల్లెటూరు వేషధారంలో కనిపించనుంది ఇక దేవర సినిమాను రెండు భాగాలుగా ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్న విషయం తెలిసిందే అయితే మొదట దేవర పార్ట్ వన్ సినిమాను ఏప్రిల్ ఐదును రిలీజ్ చేస్తామని ప్రకటించారు కానీ గత కొన్ని రోజులుగా ఈ సినిమా వాయిదా పడుతుందని వార్తలు వినిపించగా ఆ రూమర్స్ కి తగ్గట్టుగా దేవర పార్ట్ వన్ ని అక్టోబర్ పదికి రిలీజ్ చేయబోతున్నట్లుగా చిత్ర యూనిట్ అధికారికంగా ఓ పోస్టర్ రిలీజ్ చేస్తూ ప్రకటించింది ఈ సినిమా వాయిదా వేయడంపై ఎన్టీఆర్ ఫ్యాన్స్ నిరాశకు గురయ్యారు అయితే ఈ సినిమా షూటింగ్ ఇంకా పూర్తవకపోవడంతో విఎఫ్ఎక్స్ వర్క్ చాలా ఉండడంతోనే సినిమా రిలీజ్ వాయిదా వేసినట్లు సమాచారం ఇదిలా ఉంటే దేవర సినిమా వాయిదా పడటంతో పాటు ఓ కొత్త పోస్టర్ కూడా రిలీజ్ చేసిన విషయం తెలిసిందే తాజాగా ఆ పోస్టర్ పై అభిమానుల్లో పలు రకాల చర్చలు మొదలయ్యాయి ఇందులో ఎన్టీఆర్ డ్యూయల్ రోల్ లో కనిపిస్తున్నారు టాక్ అయితే నడుస్తుంది ఎందుకంటే ఈ పోస్టర్ లో ఎన్టీఆర్ లుక్ కొత్తగా ఉండడం ఆసక్తికరంగా మారింది పైగా గతంలో దేవర్ నుంచి రిలీజ్ అయిన పోస్టర్లో ఎన్టీఆర్ కాస్త ఏజ్డ్ పర్సన్ లా చూపించగా పంచకట్టుతో గుబురు గడ్డంతో సీరియస్ లుక్ లో కనిపించారు ఇక గ్లిమ్స్ లో కూడా అలాగే కనిపించారు అయితే లేటెస్ట్ పోస్టర్లో మాత్రం ఎన్టీఆర్ యాంగ్ లుక్లో స్టైలిష్ గా కనిపిస్తున్నారు దీంతో దేవర్లో ఎన్టీఆర్ రోల్ రోల్లో కనిపించబోతున్నారనే వార్తకు మరింత బలం చేకూరినట్లయింది అలాగే లేటెస్ట్ లో దేవర పదంలోని వర అనేది ప్రత్యేకంగా రెడ్ కలర్ లో కనిపిస్తోంది దీంతో ఎన్టీఆర్ దేవ్ వర అనే రెండు పాత్రల్లో కనిపించనున్నారనే ప్రచారం జరుగుతోంది అయితే తండ్రి కొడుకులుగా కనిపిస్తారా లేక అన్నదమ్ములుగా కనిపిస్తారా అనే దాని మీద మాత్రం క్లారిటీ రావాల్సింది ఎందుకంటే దేవర పోస్టర్ పట్టి రెండు క్యారెక్టర్స్ మధ్య పెద్దగా ఏజ్ గ్యాప్ అయితే కనిపించట్లేదు కానీ ముందు నుంచి మాత్రం ఎన్టీఆర్ తండ్రి కొడుకులుగా కనిపిస్తారనే టాక్ నడుస్తోంది దేవర్ సినిమాలో ఎన్టీఆర్ ఒక్కరిగా కనిపిస్తారా లేక ఇద్దరిగా కనిపిస్తారా ఒకవేళ డ్యూయల్ రోల్ అయితే తండ్రి కొడుకులుగా కనిపిస్తారో లేక అన్నదమ్ములుగా కనిపిస్తారో చూడాలి మరి దేవరి సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ డ్యూఎల్ రోల్ అంటూ జరుగుతున్న ప్రచారంపై మీరేమనుకుంటున్నారా మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి